నమస్తే, ninety eight news స్వాగతం. నెల్లూరు జిల్లా కావలిపట్నంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమ్మేళనంతో నిర్మించిన అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లను కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రారంభించారు.
నమస్కారం. ఈరోజు వైకుంఠపురంలో వైఎస్ఆర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ప్రారంభించుకున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన డిఎంఎస్ఓ గారికి, అదేవిధంగా కమిషనర్ గారికి, అదేవిధంగా పట్టణ అధ్యక్షుడు శివకుమార్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మాజీ మున్సిపల్ చైర్పర్సన్ నగర శ్రీనివాస్ కిరణ్ గారికి, అదేవిధంగా మాజీ కౌన్సిలర్ మాగాది గారికి, మన పురయ్య గారికి, అదేవిధంగా ఇన్ఛార్జ్ అయిన ప్రభాకర్, అదేవిధంగా ముప్పై ఆరో వార్డు ముఖ్య నాయకుడు ఇన్ఛార్జి రమేష్, అదేవిధంగా అబ్రహాం, రవి, సాయిలు, వెంకటేశ్వరు, కరీము, అదేవిధంగా ఇరవై తొమ్మిదవ వార్డుకి సంబంధించి అశోక్, ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా మోహన్ రెడ్డి, ఇతర ఇతర ముఖ్యంగా మా
ఇరవై తొమ్మిదో పిచ్చిరెడ్డి అన్న గారు,
పిచ్చిగడ్డన్న గారికి, రమేష్ రెడ్డి గారికి, లక్ష్మీ నరసన్న గారికి, బెదవ నాగేశ్వర వీరందరికీ మొత్తం ముఖ్య నాయకులు అందరికీ కూడా, అదేవిధంగా వారితో పాటు ఇక్కడికి విచ్చేసిన కావలి పట్టణ ప్రజలు, ఈ వార్డుకి సంబంధించిన ప్రజలు అందరికీ కూడా, మీడియా సోదరులకి అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.
లక్ష్మీ యజమాని నాయస్ కొంచెం మధ్యలో కనిపి బల్లి అయితే.
నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈ హెల్త్ సెంటర్ ఎక్కడో మారుమూల పెట్టాలని చూశారు, కానీ ఇది అందరికీ అందుబాటులో ఉండాలంటే ప్రధానమైన రహదారిగా ఉండాలని ఈరోజు ఇక్కడ ఈ ప్రాంతంలో పెడితే బాగుంటుందని ఆ రోజు మేమంతా కూడా సూచించి ఇక్కడ ఈ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. ఎందుకంటే ఎవరికైనా సరే ఎక్కడో మారుమూల పెడితే పోయేది కష్టం, రహదారు కష్టం, ఆటోకు బావు, వెహికల్స్ బావు, ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి అటువంటిది లేకుండా ఈరోజు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈరోజు ఈ హాస్పిటల్ ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి సంబంధించి అన్ని రకాల వైద్యాలు కూడా ఇక్కడ టెస్టులు కావచ్చు, అదేవిధంగా డెలివరీస్ కావచ్చు, అదేవిధంగా పేషెంట్స్కి ఉండేదానికి వార్డు రూమ్స్ కావచ్చు, అన్ని టెస్టింగ్ చేసేదానికి మిషనరీ కావచ్చు, అన్నీ కూడా ఈరోజు సమకూర్చడం జరిగింది. అదేవిధంగా ఈ హాస్పిటల్ని ఇప్పుడు ప్రారంభించిన సందర్భంగా మేమంతా కూడా చూసాం. దానికి సంబంధించి నిర్మాణానికి సంబంధించి మాగాది గారు, పోయే గారు ముఖ్యంగా రాసైనా పర్వాలేదు, క్వాలిటీగా కట్టాలి అని చెప్పి మీరంతా కూడా చూస్తున్నారు. ఏ విధంగా కట్టారో కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే అటువంటి మంచి క్వాలిటీ తోటి ఈరోజు వారు ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా తాను చక్కగా కట్టడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించి ఈక్విప్మెంట్స్ కూడా ప్రతి ఒక్కటి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డాక్టర్స్ కూడా ఈరోజు నియమించడం జరిగింది. ఈరోజు ఈ ఈ వైకుంఠపురంలో ఈ హాస్పిటల్ కూడా ముఖ్యంగా ముప్పై నాలుగో వార్డు, ముప్పై ఐదో వార్డు, ముప్పై ఎనిమిదో వార్డు, ఇరవై తొమ్మిదో వార్డు, ముప్పై ఒకటో వార్డు, అదేవిధంగా ముప్పై ఆరో వార్డు, అదేవిధంగా ఈ పక్కన వచ్చేస్తున్న చంద్రభాగం మన కొత్తపల్లి, అదేవిధంగా శ్రీపురం, జగంజగ ఈ గ్రామ ప్రజలందరూ కూడా ఇది అందుబాటులో ఉంటుంది.
పల్లీలు చలంచ.
కాబట్టి ఇంతమందికి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు హాస్పిటల్ కావడం నిజంగా మనందరికీ సంతోషం.